Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఒకేసారి 3 పథకాల డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మొట్టమొదటిగా రైతుల ఖాతాల్లోకి మనకు రైతు భరోసా 7500 రూపాయలు, PM Kisan 17వ విడత 2000 రూపాయలు, రైతు రుణమాఫీ 66,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు విడుదల చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆయన పథకాలను అయితే అమలు చేస్తున్నారు. ఇందులో ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతులందరికీ కూడా రైతు భరోసా అనే పథకం ద్వారా 7500 రూపాయలు ఎకరానికి అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఇదే పథకాన్ని గతంలో మనకు rythubandhu అనే పథకం ద్వారా ఎకరానికి 7500 రూపాయల చొప్పున అంటే 5000 రూపాయల చొప్పున అయితే విడుదల చేయడం జరిగింది. ఇక 5000 రూపాయలను కాస్త 7500 రూపాయలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ ఏదైతే రైతు భరోసా పథకం ద్వారా 2500 రూపాయలు పెంచి 7500 రూపాయలు అయితే ఇస్తూ ఉన్నారు. ఇక దీంతోపాటు PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి 16వ విడత 2000, 17 విడత 2000 రూపాయలు అయితే విడుదల చేస్తున్నారు. ఈ డబ్బులు రెండు కలుపుకుంటే ఒక్కొక్క రైతుకు కూడా 9500 రూపాయలు అవుతుంది. ఇక మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినట్టు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలు చేస్తామన్నారు. ఈ 2 లక్షల రూపాయల్లో మొదటి విడత రుణమాఫీ కింద 66,000 రూపాయలు ఒక్కొక్క రైతుకు కూడా జమ చేస్తున్నారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.